Welcome to A R Collection and Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు తొందరలో సంక్రాంతి అయితే రాబోతుంది. సంక్రాంతికి ట్రెండింగ్ ప్యాటర్న్ తో పాటు ఆఫర్ శారీస్ కూడా ఇవ్వడం మనకి అలవాటు కదా. ప్రతి ఒక్క ఫెస్టివల్ కి అయితే ఆఫర్ శారీస్ ఉంటాయి. సో మీరు అస్సలు మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నాను. అండ్ ఆఫర్ వచ్చేసి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ ఏంటి, బ్లౌజ్ ఏంటి, మనం ఎంతకు సేల్ చేసాం, ఇప్పుడు ఎంతకు సేల్ చేస్తున్నాం, ఇప్పుడు ఎంతకు సేల్ చేస్తున్నాం అయితే నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాగుతూనే ఉంటాను. Just three ninety nine free shipping. ఇప్పుడు నేను చూపించే శారీస్ ఏ శారీస్ తీసుకున్నా, సో వీడియో కంప్లీట్ గా చూసిన తర్వాతే క్లియర్ గా ఓకే అయిన తర్వాత పెట్టండి. అక్క అలా వచ్చింది ఇలా వచ్చింది అంటే కంప్లీట్ గా ఇది offer saris, single single pieces, ఎలాంటి మిస్ప్రింట్ లేదు అండ్ మంచి డ్యామేజ్, ఎలాంటి డ్యామేజ్ కూడా లేవండి. అండ్ మంచి శారీస్ అయితే మీకు ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో జస్ట్ త్రీ నైంటీ నైన్కి అయితే నేను ఆఫర్ అయితే పెట్టేశానండి. ఇది మనకి సాఫ్ట్ ఆర్గంజా. సాఫ్ట్ ఆర్గంజా అయితే ఇది ఎంత బాగా హిట్ అయింది అంటే మన కలెక్షన్లో ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో అసలు మామూలుగాన మీరే కౌంట్ చేసుకొని ఇంకా కామెంట్ సెక్షన్లో పెట్టండి. త్రీ నైంటీ నైన్కి అయితే ఈ శారీ ఇచ్చేస్తున్నానండి. సాఫ్ట్ అంటే సాఫ్ట్ క్లాత్ ఆర్గంజా. అండ్ దీన్ని మనం లాంగ్ ఫ్రాక్ లాగా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, శారీలా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇది మంచి పళ్ళు అయితే వచ్చేస్తుంది. జస్ట్ త్రీ నైంటీ నైన్కి ఇంత మంచి శారీ అండి. నేనైతే మిస్ చేసుకోవాలని అనుకుంటున్నాను. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది పింక్ కంప్లీట్గా, ఓకేనా. అండ్ ఇది ఫస్ట్ వన్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి మంచి సాఫ్ట్ జార్జెట్. అండ్ సాఫ్ట్ అంటే సాఫ్ట్ జార్జెట్లో డబల్ షేడెడ్ వచ్చేసిన శారీ అండి. ఇది మనం ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో సేల్ చేసిన sari. Just three ninety nine with blouse వచ్చేస్తుంది. బ్లౌజ్కి మిర్రర్ అయితే వస్తుంది. ఈ మిర్రర్ వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్ అండి, ఓకేనా. ఈ శారీ కంప్లీట్గా ఇది సాఫ్ట్ ఆర్గాంజా. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. అంత మంచి ఆఫర్స్ వచ్చిన తర్వాత మిస్ చేసుకుంటే ఇంకా దాన్ని ఏమంటారు చెప్పండి. అది ఇంకా ఏమొస్తుంది ఇంకా ఏమొస్తుంది అంటే సింగిల్ ఎంపీ తగ్గితేనే చాలు అనుకునే రకం మనం ఆడవాళ్ళం, హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళం. ఇంత తక్కువ ఉన్నాయి కదా శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. త్రీ నైంటీ నైన్కి ఈ శారీస్ అండి. ఇది పళ్ళు, ఇది ప్రింటెడ్ శారీస్, బట్ ఇది ప్రింట్ కాదు, ఇది కంప్లీట్గా సెల్ఫ్ జరీ అయితే వస్తుంది. మంచి ఫ్లోరల్లో కలర్ కాంబినేషన్ వచ్చిన శారీ అండి. ఇది నిజంగా క్వాలిటీ వైజ్గా ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ క్లాస్ జార్జెట్ అన్నట్టు చెప్పొచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. Just three ninety nine free shipping అండి, సింగిల్ సింగిల్ పీసెస్. వావ్, ఇంకొకటి కూడా ఉందండి బాబాయ్. ఇదిగా ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది.
ఇది కూడా మనకు త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి డోలాలో మనకి ఒక రేంజ్లో సేల్ తీసుకొచ్చిన శారీస్ అని చెప్పొచ్చు. ఇది మనం సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో సేల్ చేసిన శారీస్ అండి. బార్డర్ వచ్చేస్తుంది, మంచి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. డోలా fabric, yellow and blue colour combination. And ఇంకొకటి ఇక్కట్లో అండి. అసలు ఇక్కట్లో అంటే మనకు ఒక మంచి ఇక్కత్ సారీ కట్టుకున్న ఫీలింగ్ తెచ్చిన శారీస్. మంచి కలర్ కాంబినేషన్ ఉందండి బాబాయ్. And brinjal and yellow colour combination ఇంకా ఆసమ్ కదా. Just three ninety nine free shipping. Border కలరే మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇది డోలా, ఇది డోలా వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి. దీని మీద ఉన్నది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ చూసారు కదా, ఇది ఫాయిల్ ప్రింట్. కింద border black and ash colour combination లో excellent colour combination. Just three ninety nine free shipping అండి. అండ్ ఇక్కత్లో ఇంకొక శారీ కూడా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్. జార్జెట్ అండి. ఇది కంప్లీట్ గా మనకి సెల్ఫ్ గా వచ్చేసింది బ్లౌజు. అంటే సారీ బ్లౌజ్ కాదు, బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది దీంట్లో. ఈ మిర్రర్ వర్క్ అయితే ఇలా సేమ్ కలర్ లో అయితే ఇచ్చారు, ప్లాస్టిక్ మిర్రర్స్. ఎంత బాగుంటుందంటే డైలీ వేర్కి అయినా కానీ చిన్న చిన్న పార్టీస్కి, చిన్న చిన్న ఇంట్లో ప్రోగ్రామ్స్కి మాత్రం సూపర్ అంటే సూపర్గా సెట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, సెల్ఫ్గా ఫాల్ ప్రింట్ వచ్చేసిన శారీ. ఈ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా రేర్ అని చెప్తాను. ఎంత బాగున్నాయో వావ్. ఇది అయితే ఏఆర్ కలెక్షన్లో దగ్గర దగ్గర యూనిఫామ్ ప్యాటర్ను దగ్గర దగ్గర ఫిఫ్టీ పీసెస్ అయితే ఈ ప్యాటర్న్లో అయితే సేల్ అయిపోయాయి అని చెప్తాను. అంత బాగా యూనిఫామ్ ప్యాటర్న్లో సేల్ అయిపోయిన శారీస్. సిల్వర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. Just three ninety nine free షిప్పింగ్లో అయితే ఇది ఎన్ని ఆఫర్లో అయినా పెట్టినా కానీ ఇంకా స్టాక్ అయితే ఉంది. అండ్ ఇప్పుడైతే సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. మంచి డోలా ఫ్యాబ్రిక్ అండి ఇది వచ్చేసి. ఇంకా దీని గురించి ఏం చెప్తాం చెప్పండి. మంచి జార్జెట్ లో కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉందిగా. ఇది కూడా single uniform pattern five fifty range లో సేల్ చేస్తాం మనం. ఆ ప్యాటర్న్ వచ్చేసి just three ninety nine free shipping. And ఇంకొకటి వచ్చేసి ఇది జార్జెట్ అండి. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్స్ వైజ్ గా అయితే సూపర్. ఇది లాంగ్ ఫ్రాక్స్ కి అయితే నేనైతే బెస్ట్ అని చెప్తాను. ఈ పైన బార్డర్ వచ్చేసి ఇది వేసి లాంగ్ ఫ్రాక్స్ ఇంకా మీరు ఎలా డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది ప్లెయిన్ శారీస్ లో. Just three ninety nine free shipping. And ఇంకొకటి వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజాలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఇంకొక ప్యాటర్న్ లో అయితే ఈ శారీ ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి సేమ్ పీస్ అయితే టూ పీసెస్ అయితే అలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి సాఫ్ట్ జార్జెట్ లో కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చేసి సింపుల్ గా and heavy look, fancy look create చేస్తుంది ఈ కలర్ కాంబినేషన్స్ అయితే.
ఆఫర్ శారీస్లో ఒకటా రెండా మూడా మా అంటే ఒక ఆరో ఏడో శారీస్ ఇస్తారు. అలాంటిది మనం ఎన్ని శారీస్ చూడండి, దగ్గర దగ్గర ఫిఫ్టీన్ శారీస్ అయితే ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మిస్ చేసుకుంటే ఇంకా నేనేం చేయలేను. మంచి ఆఫర్ శారీ మిస్ అయినట్టే. అందులో మీరు ఏ శారీ తీసుకున్నా చాలా చాలా వర్త్ అని చెప్తానండి. అసలు ఒక లక్కీ డ్రా విన్ అయినట్టుగానే ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శారీస్ ఎలా ఉన్నాయి, ఆఫర్ ఎలా ఉందో అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.